అందరికీ నమస్కారం. మరి శృంగవృక్షం చిన్నపేట వాస్తవ్యులు గౌరవనీయులు మరి శ్రీ రాపాక దావీద్ గారు, మరి మరియమ్మ దంపతుల కుమారుడైన జగన్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనకి చక్కగా భోజనాలు అన్నీ ఏర్పాటు చేశాడమ్మా బాబు. మరి ముందుగా మనం బాబుకి జగన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి ఆ బాబు మనందరి ఆయుష్ కూడా పోసుకుని రెండు నూరేళ్ళు మరి ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, మరి ఆ, మన ఆ, జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని, మనందరి దీవెనలతో ఆ బాబు ఆ, ఉన్నత స్థితికి చేరుకుంటాడని మనం ఆ భగవంతుని ఆశిద్దామమ్మా. మరి ఈ పూట మనకి అన్నదానం చేస్తున్న జగన్ ఆ, తన్ని స్మరిస్తూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.